రోడ్ చూద్దాం, నీట్గా ఉంది. సింగిల్ రోడ్ ఇది.
యేసుకు సాటి వేరే లేరన్నా, యేసే ఆ దైవం చూడనా చూడనా, యేసే ఆ దైవం చూడనా.
నమ్మిన నన్నే మోసగించినదయ్యా, నమ్మితేనయ్యా ఈ లోకాన్ని.
ఈ భూమిని ఆకాశమును మనల్ని సృష్టించినటువంటి దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని రక్షించడానికి
లోకమంతా తెలుసుకుంటారు, యేసు రాజుగా వచ్చుచున్నాడు.
చిన్నదానిని కూడా, యాయిరు కుమార్తెని కూడా నోటి మాటతో చనిపోయిన వారిని బ్రతికించిన దేవుడు.
సిలువలో రక్తము చిందించి, సిలువలో రక్తము చిందించి, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు.
అదే అదే ఆ రోజు, ఓ మనిషి యోచింపవా, నీ బ్రతుకు ఎలా ఉన్నదో. ఆ? మనం ఎన్ని సంపాదించి ఏమి చేసినా ఒక ఐదు నిమిషాల్లో చని కొనవూపుడుందనగా కూడా మనకి ఎన్ని బిల్డింగ్లు సంపాదించినా, ఎన్ని ఆస్తులు సంపాదించినా ఏం చేస్తారు? తీసుకొచ్చి ఎక్కడ పడేస్తారు? బయట పాడేస్తారు. మనిషికి ఈ లోకంలో ఉన్న విలువ అటువంటిది.
తన ఆశ నీలో చూసి పరితపించిపోవాలని.
ఆ దొంగతనము చేసి జీలు కళ్ళు తాగుతారు, కొంతమంది గుట్టకాలు తాగుతారు, సిగరెట్లు తాగుతారు, మందులు తాగుతారు. యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే, మీరు పాపం చేయొద్దంటే మీ మనసులు, మీ దేహాన్ని, మీ దేహము ఆయన ఆలయము కనుక మీ దేహాన్ని పాడు చేసుకోవద్దని చెప్తా ఉన్నాడు. త్రాగుడు త్రాగొద్దని చెప్తున్నాడు. దొంగ
నిరంతరం మారని దేవా.
దేవుని విడిచిపెట్టి వేరే వాటిని అనుసరించడం. సమస్తమును సృజించాడు మరియు దేవుడు ఆయనను మహిమపరిచేందుకు.
ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. యేసు ప్రభువే దయా సాగరం, యేసే యేసే మహాదాత, యేసే మహాదాత, యేసే మహాదాత.
ప్రభువైన యేసుక్రీస్తు వారు పాపము నుంచి విముక్తి చెందించడానికి మనిషికి ఎలాంటి ఒక అధికారము కూడా లేదు అన్న విషయాన్ని తెలుసుకొని రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి ఒక మానవుని రూపంలో అనుకోండి, మనలో ఆ లోపం ఉంది, ఈ లోపం ఉంది అని చెప్పి అనుకుని మన ఇల్లును బాగు చేసుకుంటాం, మన స్థలాన్ని బాగు చేసుకుంటాం, మన యొక్క పరిస్థితులు మార్చుకోవడానికి ఇష్టపడం. కానీ మన చుట్టూ ఉన్న సామాన్లన్నీ కూడా మార్చి మనకి బాగుంటుంది అని చెప్పి మనం ఆశపడతాం. కానీ.